కోడి బ- బజ్జీలు పప్పు చిక్కి.
కోడిగుడ్డు బజ్జీలు పప్పు సిగ్గులు తినేసి పోతాడంట.
టైం నువ్వు చెప్పన్నా సరే నేనేం చెప్తా.
అసలు మ్యాటర్ ఏంటంటే నా చేతిలో కనిపిస్తున్న ఈ కోడిగుడ్డు బజ్జీలు రెండు నిమిషాలు ఎవరు ఎక్కువ తింటారని చెప్పేసి ఒక క్రేజీ ఛాలెంజ్ అయితే చేశాం. ఆ ఛాలెంజ్ ఫస్ట్ ఎవరితో స్టార్ట్ చేయాలో అర్థం కాక శ్రీరామ్ ఇంకో పెట్టి నెంబర్స్ వేసి ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసాం. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఎవరు తగిన గుంతలో ఓలే పడతారని చెప్పేసి, అలా శ్రీరామ్ చెప్పుకున్న నెంబర్స్ లో ఓడికి తెలియకుండా ఓడే ఫస్ట్ నెంబర్ అయితే చెప్పేసుకున్నాడు. ఇంకా చేసేది ఏం లేక క్రేజీ టాస్క్ లోంచి సేఫ్ అవ్వాలని చెప్పి ఎంత తిన్నా గానీ ఆ రెండు నిమిషాలకు ఒక్కడిగా తినలేకపోయాడు. ఇంకా అందరూ ఆ కోడిగుడ్డు బజ్జీలు ఒకరిని మించి ఒకరు భయంకరంగా తినిన తర్వాత ఓడిపోయిన వాళ్ళు అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రేజీ టాస్క్ అయితే ఇచ్చేసాను. ఓడిపోయిన వాళ్ళంతా మనం ఇచ్చిన క్రేజీ టాస్క్లు చేస్తుంటే వాళ్ళు చేసిన ఫన్ మాత్రం మామూలుగా లేదు. మేమైతే పడి పడి నవ్వేసుకున్నాము. అక్కడ మన వాళ్ళు చేసిన ఫన్ మొత్తం ఫుల్ వీడియో తీసి మన ఛానల్ నేమ్ కింద అయితే ఇచ్చున్నాను. ఒక్కసారి వెళ్ళి చూసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసింది.
చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు రమ్మన్నా దిగడికైనా వస్తా.
ఆ, ఆ.
ఎగబడి
కోడిగుడ్డు బజ్జీలు,
కోడి బ- బజ్జీలు పప్పు చిక్కి.
కోడిగుడ్డు బజ్జీలు పప్పు సిగ్గులు.